మన భారతదేశంలో అందరికి వచ్చిన talk Telangana is highest consuming alcohol.
అవునండి.
లీటర్స్ వైజ్ గానా, క్వాంటిటీ క్వాలిటీ వైజ్ గానా?
ఇది స్పెండింగ్, ఆల్కహాల్ స్పెండింగ్ మీద హైయెస్ట్ మనది.
Telangana is number one.
Yes.
Okay, quality wise, quantity wise కూడా.
క్వాంటిటీ వైజ్ మనం సెకండ్ ఉన్నాం అరుణాచల్ ప్రదేశ్కి.
అరుణాచల్ ప్రదేశ్ ఉంది. అంటే నేను దాని అనడం ఏంటంటే అరుణాచల్ ప్రదేశ్ జనాభా తక్కువ కదా, నాకు తెలిసి Telangana will be top I think so.
హ్మ్. అంటే షియర్ నంబర్స్‌లో వెళ్తే మనమే ఎక్కువ ఉంటామండి.
మనమే ఎక్కువ ఉంటాం నాకు తెలిసి,
మన ప్రాపర్ట్ ఆహ్, మన పాపులేషన్ ఎక్కువుంది.
పాపులేషన్ ఎక్కువ కదా.
కానీ మీరు పర్సెంటేజ్ ఆఫ్ పాపులేషన్‌తో పోతే మనం సెకండ్ ఉన్నాం.
సెకండ్ ఉన్నాం, అయినా కూడా సెకండ్ ఉన్నాం.
సెకండ్ ఉన్నాం. అయినా కూడా సెకండ్ ఉన్నాం. <chuckles> మన దగ్గర ఉండాల్సిందే.
గోవాని కూడా దాటేసి, partying places like Pune, Goa అన్ని పక్కన పెట్టేసి మనం సెకండ్ ఉన్నాం అంటే then we're consuming lot of alcohol.
ఆ! ఏంటంటే మనది మీడియాలో అంత పెద్ద బయటికి రాదు.
బయటికి రాదు. ఏ లేదండి, తెలంగాణ దావత్ అంటేనే అది లేకపోతే నడవదు.
అంటే మీకు ము మీరు ఒకవేళ మూవీస్ చూసారనుకోండి.
ఉమ్,
మూవీస్‌లో ఏం చెప్తారు? అరే! పార్టీ అంటే పంజాబీస్ చేస్తారు. పార్టీ అంటే ఢిల్లీ వాళ్ళు చేస్తారు. సౌత్ ఇండియాలో ఏముంది? అందరూ కూర్చుంటారు. వెజిటేరియన్ ఫుడ్ తింటారు. కానీ ఇప్పుడు మీరు ప్యూర్ నంబర్స్ చూస్తే అది ఉల్టా ఉంది.
ఉంటా
మీకు highest consumption of నా ఆహ్, నాన్ వెజ్ ఏదైతే ఉందో సౌత్ ఇండియానే ఉంది.
సౌత్ ఇండియన్ ఉంది.
మీకు హైయెస్ట్ కన్సంప్షన్ ఆఫ్ ఆల్కహాల్ ఎక్కడుందో సౌత్ ఇండియానే ఉంది.
అవును.